Rajamanikyam దాదాపుగా 9 ఏళ్ల క్రితం నాటి ఈ సినిమా పేరు ఇప్పుడు సడన్గా తెరపైకి వచ్చింది. అసలు ఇది మన తెలుగు సినిమా కాదు, మలయాళ సినిమా. మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి గారు హీరోగా నటించిన సినిమా ఇది. 2005 సంవత్సరం నవంబర్ 1వ తారీఖున విడుదలైన సినిమా ఇది. మలయాళంలో సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా ఇది. మలయాళంలో ఈ సినిమా క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంత కాదు. ఈ సినిమా కలెక్షన్లను బ్రేక్ చేయడానికి దాదాపుగా 3 ఏళ్ల సమయం పట్టింది. అవును, దాదాపుగా 3 ఏళ్ల పాటు ఈ Rajamanikyam సినిమాయే మలయాళంలో హైయెస్ట్ గ్రాసర్ సినిమాగా రికార్డుల్లో ఉంది. ఇది ఆ సినిమా ట్రాక్ రికార్డ్. మరి ఈ సినిమా పేరు సడన్గా ఇప్పుడెందుకు తెరపైకి వచ్చిందనే కదా మీ డౌటు. మన guntur kaaram సినిమా ఉంది కదా, mahesh babu హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో ముచ్చటగా మూడో సినిమాగా వస్తుంది కదా. ఈ guntur kaaram సినిమా Rajamanikyam సినిమాకు రీమేకే అన్నది ఓ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ నెట్టింట వెలుబుచ్చిన అభిప్రాయం. డౌటే లేదు బాసు, ఆ సినిమా కథనే త్రివిక్రమ్ గారు తీసి మళ్ళీ కాపీ కొట్టేశారు అంటూ కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అసలు Rajamanikyam సినిమా కథ ఏంటి, అలాగే guntur kaaram సినిమా కథ ఎలా ఉండబోతోంది, రెండింటికి అసలు లింక్ ఉందా లేదా, రెండు కథలు ఒకేలా ఉన్నాయా లేదా అన్నది ఈ వీడియోలో చూద్దాం. guntur kaaram సినిమా కథ గురించి కాసేపు పక్కన పెడదాం. ముందుగా మమ్ముట్టి హీరోగా నడిచిన Rajamanikyam సినిమా కథ ఏంటన్నది ఓ లుక్కేద్దాం. హీరో తండ్రి చిన్నప్పుడే చనిపోతాడు. అదే సమయంలో ఓ పెద్దింటి వ్యక్తి, రాజకీయ నాయకుడి భార్య కూడా చనిపోతుంది. అతనికి ఓ కొడుకు. అయితే కొడుకు ఆలనా పాలనా చూసుకునేందుకు రెండో పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అప్పుడే హీరో తల్లికి మరో పెళ్లి చేయాలని ఆమె కుటుంబ సభ్యులు కూడా అనుకుంటూ ఉంటారు. కొడుకు ఉన్నాడని చెప్తే ఎవరూ పెళ్లి చేసుకోవాలని భావించి అసలు కొడుకే లేడు, పుట్టలేదు అని అబద్ధం చెప్తారు. పెళ్లి చేసేస్తారు. పెళ్లి రోజు నాడు కొడుకును తల్లి కంట పడనీయకుండా చేస్తారు. అయితే తల్లిని వెతుకుంటూ అదే రోజు అర్ధరాత్రి జోరు వానలో వెళ్తాడు చిన్నపిల్లాడు. అప్పటికే అత్తారింటికి చేరుకున్న తల్లి ఇంటి తలుపు కొడతాడు. కట్ చేస్తే తల్లిని పెళ్లి చేసుకున్న వ్యక్తి డోర్ తీస్తారు. ఎవరు బాబు నువ్వు, ఇంత రాత్రి ఎలా వచ్చావేంటి, ఎవరు కావాలి అని అడుగుతాడు. లోపల మా అమ్మ ఉంది, నాకు మా అమ్మ కావాలి అంటాడు. అయితే తల్లిదండ్రులకు ఒట్టు వేసిన కారణం వల్ల ఆ పిల్లాడు ఎవరో నాకు తెలియదని తల్లే అబద్ధం చెప్తుంది. అంతే, కన్న తల్లే అలా అబద్ధం చెప్పడంతో ఆ పిల్లాడి మనసు విరిగిపోతుంది. అయితే ఆమె అబద్ధం చెప్పిందని అతడు అర్థం చేసుకుంటాడు. ఇంత రాత్రిపూట ఓ పిల్లాడు ఈ ఇంటికి వచ్చి నువ్వే నా తల్లివి అంటూ ఎందుకు చెప్తాడు అని ఆగ్రహించడంతో అసలు నిజం చెప్తుందామె. ఆ నిజం చెప్తూ ఉండగానే ఆ పిల్లాడు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే అతని తల్లిని పెళ్లి చేసుకున్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి లోపలికి రావటం వరకే నీ పని, వెళ్ళేటప్పుడు నా పర్మిషన్ తీసుకోవాల్సిందే, ఇక నుంచి నీ పేరు మాణిక్యం అంటూ తన కొడుకులాగానే చూసుకుంటాడు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఇంట్లో మాత్రం హీరో ఉండడు. ఓ కారణం వల్ల చిన్నప్పుడే జైల్లోకి వెళ్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఓ సిటీలో రౌడీగా మారిపోతాడు. అయితే హీరో ఎక్కడ ఉన్నా కూడా ఆ తండ్రి మాత్రం మనోడిని అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాడు. మీ అమ్మను పెళ్లి చేసుకోవడానికి ముందు నాకు ఓ కొడుకున్నాడు. మీ అమ్మను వాడు అసలు తల్లిగానే చూడడు. వాడి కోసమే మీ అమ్మను చేసుకున్నాను, కానీ వాడికే అసలు మీ అమ్మంటేనే నచ్చదు.
ఆ తర్వాత కూతురు పుట్టింది. వరుసకు అన్నా చెల్లెలే అయినా కూడా వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. ఆస్తి కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. వ్యాపారాలు నాకు కావాలంటే నాకు కావాలని పంతం పట్టుకుని గొడవలు పడుతున్నారంటూ హీరో వద్ద వాపోతూ ఉంటాడు ఆ తండ్రి. నువ్వే నా నిజమైన వారసుడివి, నువ్వంటేనే నాకు ఇష్టం అంటూ ఉంటాడు. కట్ చేస్తే కొన్ని కుట్ర రాజకీయాల వల్ల ఆ తండ్రి చనిపోతాడు. ఆ తర్వాత వీలునామా బయటకు వస్తుంది. నా ఆస్తిపస్తులు నా కొడుకు కూతురికే చెందుతాయి అని వీలునామాలు రాస్తాడు. కానీ ఒక్క కండిషన్ మాత్రం పెడతాడు. నేను చనిపోయినప్పటి నుంచి 25 ఏళ్ల పాటు నా ఆస్తికి గార్డియన్గా, వారసుడిగా Rajamanikyam అనే వ్యక్తి ఉంటాడు. అతడికే అన్ని పవర్స్ ఉంటాయి. కాలేజీ వ్యవహారాల నుంచి బిజినెస్ వ్యవహారాల వరకు అన్నిటిపైన పవర్స్ అతడికే ఉంటాయి. 25 ఏళ్ల తర్వాత మాత్రమే నా కొడుకు కూతురికి ఈ ఆస్తి దక్కుతుంది అని వీలునామాలో రాస్తాడు. సో అనివార్యంగానే హీరో ఆ ఇంట్లోకి అడుగు పెట్టాల్సి వస్తుందన్నమాట. చనిపోవడానికి కొద్ది రోజుల ముందే ఆ తండ్రి హీరోను కలుస్తాడు. భార్య పేరు మీద ఓ ఆసుపత్రిని పెట్టాలనుకుంటున్నానని, కానీ దానికి కొడుకు అడ్డుపడుతున్నాడని చెప్తాడు. కుక్క పేరును పెట్టినా ఊరుకుంటాను, కానీ నీ రెండో భార్య పేరు పెట్టొద్దని నీచంగా మాట్లాడుతున్నాడని వాపోతాడు. ఆస్తి కోసం కూతురు కూడా నానా కుట్రలు పన్నుతుందని వాపోతాడు. వారిద్దరిని నేను దారిలో పెట్టలేకపోయాను, ఆ పనిని నువ్వే చేయగలవు, నువ్వు చేయాలి అంతే అంటూ మాటను తీసుకుంటాడు. అందుకే ఆ ఇంట్లోకి అడుగు పెడతాడు మన హీరో. అయితే అసలు ఈ Rajamanikyam ఎవరు, ఓ రౌడీకి ఇలా ఆస్తిని అప్పగించడం ఏంటి అంటూ అప్పటికే ఇంట్లో వాళ్ళంతా రగిలిపోతూ ఉంటారు. మన హీరో ఆ తల్లి కొడుకే అన్న విషయం చివరకు ఆ తల్లికి కూడా తెలియదు. తల్లికి తెలియకుండానే బయట విడిగా కొడుకును పెంచుతున్నాడనమాట తండ్రి. అందుకే ఆ విషయం ఇంట్లో తల్లికి తెలియదు. కట్ చేస్తే తల్లి అని తెలిసినా, అంటే కన్న తల్లి అని తెలిసినా కూడా అస్సలు మాట్లాడని హీరో. ఆ తర్వాత కొన్ని సంఘటనల తర్వాత అసలు తానెవరు అన్నది చెప్పిన తర్వాత కూడా తల్లిని దూరం పెడుతూనే ఉంటాడు హీరో. ఇలా సెంటిమెంటల్ సీన్లు ఉంటూ ఉంటాయి. విచ్చలవిడిగా డబ్బులు చేతిలో ఉండటంతో అడ్డు అదుపు లేకుండా పెరిగిన తమ్ముణ్ణి చెల్లిని మార్చేందుకు చాలా ప్రయత్నాలు చేస్తుంటాడు హీరో. బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ చేస్తాడు, చేతిలో డబ్బులు లేకుండా చేస్తాడు. అయితే చేతిలో చిల్లిగా కూడా లేని పరిస్థితుల్లో అన్నా చెల్లెలు ఇద్దరు విలవలలాడిపోతారు. వాస్తవానికి వాళ్ళిద్దరికీ కూడా ఒకరంటే ఒకరికి పడదు. అందుకు కారణం ఒకే తల్లికి పుట్టిన పిల్లలు కాదు కాబట్టి. అయినా సరే కొత్తగా హీరో ఎంట్రీ వల్ల అన్నా చెల్లెలు ఇద్దరు కూడా కలిసిపోతారు, కుట్ర పన్నుతారు. మన చేతికి డబ్బు రావాలంటే, ఆస్తి రావాలంటే ఒకటే మార్గం అంటూ పక్కా స్కెచ్ గీస్తారు. మరి చివరకు ఇద్దరు కలిసి ఏం చేశారు? తన వరుసకు తమ్ముడు చెల్లి అయిన వాళ్ళను హీరో ఎలా మార్చాడు? మరి కన్న తల్లి విషయంలో హీరో నిర్ణయం ఏమిటి అన్నదే సినిమా కథ. Rajamanikyam సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ చాలా వెరైటీగా ఉంటుంది. పొట్టకోస్తే అక్షరం ముక్క రాదు. రెండో తరగతి మాత్రమే చదువుకున్న వ్యక్తి అతను. పక్కాగా మాస్ రౌడీ అన్నమాట. అంతేకాదు ఈ సినిమాలో మంచి సెంటిమెంటల్ సీన్లు ఉన్నాయి. తండ్రి కొడుకుల మధ్య ఎమోషనల్ సీన్లు వస్తుంటాయి. తల్లి కొడుకుల మధ్య ఎమోషనల్ సీన్లు కూడా ఉంటాయి. ఫ్యామిలీ ఆడియన్స్ను కట్టిపడేసే సీన్లు కూడా ఉన్నాయి. అలాగే కామెడీ టచ్ కూడా ఈ సినిమాలో బాగానే ఉంది. అందుకే మలయాళంలో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది.
వాస్తవానికి ఈ సినిమాలో మొదటి అరగంట వరకు అసలు హీరో ఎంట్రీయే ఉండదు. చిన్నప్పటి సీన్లతోనే స్టార్ట్ అయిన సినిమా కథలోకి వెళ్ళి చివరకు తండ్రి మరణం తర్వాతే హీరో ఎంట్రీ ఉంటుంది. సో దాదాపుగా అరగంట పాటు హీరో అసలు కనిపించడు కూడా. కథకు మాత్రమే ప్రియారిటీ ఇస్తూ తీసిన సినిమా ఇది. అందుకే మలయాళంలో మంచి హిట్ను కొట్టింది. ఇక మన guntur kaaram సినిమా విషయానికి వద్దాం. guntur kaaram సినిమా ట్రయల్ని చూస్తే అసలు మీకేం అర్థమైంది అన్నది ఒకసారి ఆలోచించండి. రమ్యకృష్ణ, mahesh babu తల్లి కొడుకులుగా నటించారు. కారణం ఏమిటో ఏమో కానీ 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడే కొడుకును రమ్యకృష్ణ వదిలేస్తుంది. హీరో అనాథలా పెరుగుతాడు, అలాగే రౌడీ అవుతాడు. గుంటూరులో పేరు మోసిన రౌడీగా చలామణి అవుతూ ఉంటాడు. కాలం గిర్రను తిరుగుతుంది. రమ్యకృష్ణ కుటుంబానికి ఏదో కష్టం వస్తుంది. ఆ కష్టాన్ని తీర్చేందుకు హీరోయే ఆ ఇంట్లోకి రావాల్సి వస్తుంది. తల్లి అంటే ఇష్టమే అయినా కూడా చిన్నప్పుడే తనను వదిలేసిందన్న కోపం ఓవైపు, ఆ ఇంటి సమస్యను తీర్చే పని మరోవైపు. ఇది guntur kaaram సినిమా కథ. ఈ కోర్ పాయింట్కే కమర్షియల్ హంగులను కలిపి, అంటే 4-5 పాటలు, ఫైట్లు, కామెడీ సీన్లు, హీరోయిన్లతో రొమాన్స్లు, ఐటమ్ సాంగులు వంటివన్నీ కలిపి guntur kaaram సినిమాను ఈ సంక్రాంతికి వదులుతున్నారు. కథ కోర్ పాయింట్ ఎలా ఉన్నా కథనం అంటే స్క్రీన్ ప్లేలో మాత్రం బోరు కొట్టకుండా ఉంటే చాలు, guntur kaaram సినిమా హిట్ అవుతుంది. లేదంటే మాత్రం ఫలితం తేడా కొట్టిస్తుంది. చూశారు కదా guntur kaaram సినిమా కథకు ఈ Rajamanikyam సినిమాకు కథకు పోలికలు ఉన్నాయో లేదో. guntur kaaram సినిమాలో mahesh babu ఓ రౌడీ, డబ్బులు తీసుకుని ఏ పని అయినా చేసే రౌడీ అనమాట. గుంటూరు అడ్డాగా దందాలు చేస్తూ ఉంటాడు. సేమ్ టు సేమ్ Rajamanikyam సినిమాలో కూడా అంతే ఉంటుంది. ఇక Rajamanikyam సినిమాలో చిన్నతనంలోనే తల్లి కొడుకును వదిలించుకుంటుంది. అసలు కొడుకు బతికి ఉన్నాడా లేదా అన్నది కూడా ఆమెకు తెలియదు. పెరిగి పెద్దయిన తర్వాత కూడా ఇంటికి వచ్చినా కూడా గుర్తు పట్టదు కూడా. ఈ guntur kaaram సినిమాలోనూ అవే సీన్లు కనిపిస్తున్నాయి. ట్రైలర్లో దాని తాలూకా డైలాగ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక Rajamanikyam సినిమాలో లాయర్ పాత్ర ఉంటుంది. తండ్రి చనిపోక ముందు రాసిన వీలునామాను చదివే వ్యక్తి. ఆ వీలునామా విషయంలో కీలకంగా ఉండే వ్యక్తి పాత్ర అది. ఈ guntur kaaram సినిమాలోనూ లాయర్ పాత్ర ఉంది. మురళీ శర్మ గారు లాయర్గా నటించారు. మరి కథ అదే అయితే మాత్రం వీలునామా వ్యవహారం చూసేది మురళీ శర్మే అన్నమాట. ఇక Rajamanikyam సినిమాలో హీరోకు ఓ కన్ను కనిపించదు. దానికి కారణం ఎవరో కాదు, తండ్రి మొదటి భార్యకు పుట్టిన సంతానమే. అంటే తమ్ముడు చేసిన తప్పునకు అన్న జైలుకు వెళ్తాడు. ఆ గొడవలో జరిగిన దాడి వల్లే ఓ కన్ను పోతుంది కూడా. అయితే guntur kaaram సినిమాలో మాత్రం హీరోకు అలాంటి బ్లైండ్నెస్ ఏమీ పెట్టలేదు. హీరోను, అందులోనూ mahesh babuను అంధుడిలా మనం తెలుగు ప్రేక్షకులు చూడలేరు కదా. ఇక మొత్తంగా చూస్తే కోర్ పాయింట్ మాత్రం Rajamanikyam సినిమాలోని కంటెంటే guntur kaaram సినిమాలోనూ కనిపిస్తుంది. మరి నిజంగా ఇది Rajamanikyam రీమేకేనా? 9 ఏళ్ల క్రితం నాటి ఈ సినిమా కథకు ఈ తరానికి తగ్గట్టుగా స్క్రీన్లు రాసి మరీ కాస్త కమర్షియల్ హంగులు జోడించి పక్కా మాస్ మసాలా సినిమా మూవీగా, ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమాగా త్రివిక్రమ్ మార్చాడా అన్నది విడుదలయ్యాకే తెలుస్తుంది. ఇదండి Rajamanikyam సినిమా కథ ఏంటి, guntur kaaram సినిమా కథ అచ్చం అలాగే ఉంటుందా లేదా అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.